కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్ పేరుతోటి వెనుకబడిన కులాలే అన్నీ కూడా ఆశపెట్టి ఓట్లు మొత్తం కొల్లగొట్టిన కొల్లగొట్టి బీసీల ఓట్లు మొత్తాన్ని కూడా కొల్లగొట్టి వాళ్ళకు రాజ్యాధికారం సంపాదించుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బీసీలకు నిజంగానే వాళ్ళు చెప్పిన ప్రకారము కులగణన చేస్తారని, చేసిన తర్వాత దాని ఆధారంగా చట్టం చేస్తారు, నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తారని, సంఖ్యాపరంగా రాజ్యాధికారం ఇస్తారని చెప్పి ఈ వెనుకబడిన కులాలు ఆశించి మొత్తానికి మొత్తం గంపగుత్తగా కాంగ్రెస్ పార్టీ గెలిపించింది ఆ రోజు బీసీలు. సరే, కులగణన చేస్తామన్నారు, ఆశపడ్డాం. చట్టం చేస్తామన్నారు, ఆశపడ్డాం. అసెంబ్లీకి పిలిచిండ్రు, నిజంగానే చట్టం చేస్తారని భావించాము, మాకు అవకాశం ఇస్తారని భావించాము. కానీ యథావధిగా డెబ్బై సంవత్సరాలు ఎలాగైతే మోసం చేసిండ్రో కాంగ్రెస్ ప్రభుత్వం, సేమ్ అలాగే మొన్న కూడా మోసం చేసే ప్రయత్నం చేశారు. ఒకసారి చరిత్ర చూసుకుంటే ఈ తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీలను ఎంత వెనుక నెట్టేసిందంటే, స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో ఏ రాష్ట్రంలో చూడండి, ఎప్పుడో ఒక్కసారి కానీ కంటిన్యూ రెండు సార్లు కానీ కంటిన్యూ మూడు సార్లు కానీ బీసీ ముఖ్యమంత్రి ఏలిండ్రు. గుజరాత్లో బీసీ ముఖ్యమంత్రి ఏలిండ్రు, యూపీలో ముఖ్యమంత్రి ఏలిండ్రు, ఎంపీలో ఏలిండ్రు, ఈవెన్ తమిళనాడులో ముఖ్యమంత్రి ఏలిండ్రు. భారతదేశంలో అన్ని రాష్ట్రాలలో ఏదో ఒకసారి మాత్రము బీసీలకు అవకాశం వచ్చింది. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఒకే ఒక్క తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో ఇంతవరకు బీసీకి అవకాశమే రాలేదు. తెలంగాణ ముఖ్యమంత్రి బీసీకి రాలేదు. ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్ర ఆంధ్ర కూడా ఏ రోజు కూడా బీసీలకు అవకాశం వచ్చడంగా రానియకుండా మమ్మల్ని నెట్టేయబడ్డది. అలాగే కొనసాగుతుందా అని భయంతో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఒక వాస్తవాలు మీ ముందే ముందుంచే ప్రయత్నం చేస్తాం, ఎందుకంటే మీరే కదా ప్రజలకు చేరువేసేది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలి, ఏర్పడంగా సంఖ్యాపరంగా రాజ్యాధికారము బీసీలకు అందివ్వాలనే ఉద్దేశంతో నేను ఆన్ రికార్డ్ మీకు ఎందుకు చెప్తున్నా అంటే, పదహారు పదకొండు రెండు వేల ఇరవై ఒకటి అప్పుడు నేను మంత్రిగా ఉన్నాను. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నన్ను పిలిచాడు, నాతో పాటు ఒక బీసీ కమిషన్ ఏర్పాటు చేసిండు.
పదహారు పదకొండు రెండు వేల ఇరవై ఒకటి బకలాపురం తోటి ఒక బీసీ కమిషన్, ముగ్గురు మెంబర్లతోటి ఒక చైర్మన్ తోటి బీసీ కమిషన్ వేసి నేను పక్కకే ఉన్నాను. ఆ రోజు ఏం చెప్పిందంటే, మీరు ప్రతి ఇంటికి సర్వే వెళ్ళండి, వెళ్ళి సంఖ్యాపరంగా ఓట్లు బీసీలు ఎంతమంది ఉన్నారు కులగణన చేపట్టండి, కులగణన చేపట్టిన తర్వాత దాన్ని క్యాబినెట్లో అప్రూవ్ చేసి అసెంబ్లీలో తీర్మానం చేసి వారికి ప్రభు ఫలాలు అందజేద్దాం, ప్రభుత్వ ఫలాలు అందజేద్దామని చెప్పి ఆ రోజు కేసీఆర్ గారు ఆదేశించిండ్రు. సరే, వాళ్ళు కులగణన సర్వే స్టార్ట్ చేసిండ్రు. మొదలుపెట్టే ప్రయత్నంలో అప్పుడే ప్రభుత్వాలు మారిపోయినాయి. మారిపోయిన తర్వాత అప్పుడు మన పదహారు పదకొండు నాడు ఎప్పుడైతే కమిషన్ వేసిండ్రో అదే రోజు జీవో నెంబర్ తొమ్మిది ఇచ్చారు. ఇక మీకు చూపిస్తాం, మీకు మీకు కూడా కాగితాలు పంపిస్తాం. ఇది జీవో నెంబర్ తొమ్మిది ఎప్పుడు ఇచ్చింది? ఇది పదహారు పదకొండు రెండు వేల ఇరవై ఒకటిలో. అప్పుడు వకలాపురం చైర్మన్ తోటి ముగ్గురుతోటి జీవో నెంబర్ తొమ్మిది కేసీఆర్ గారు రిలీజ్ చేసిండ్రు. అలా క్లియర్గా ఉన్నది కులగణన చేయమని చెప్పేసి. మీరు శ్రద్ధగా తొమ్మిదో నెంబరు జీవో పక్కకు పెట్టేసినాం మనం ఇది. దాని తర్వాత ఇది ఏమి ఇచ్చిండ్రు, బీసీ బ్యాక్వర్డ్ క్లాస్ నుంచి, అప్పుడు నేను మంత్రి చూడు, బీసీ బ్యాక్వర్డ్ క్లాస్ జీవో ఇది, చాలా శ్రద్ధగా వినండి. బ్యాక్వర్డ్ క్లాస్ బీసీ కమిషన్ సంబంధించి ఇది అప్పుడు నేను మంత్రిగా ఉన్నా. దాని తర్వాత ప్రభుత్వాలు మారిపోయినాయి. మూడు సంవత్సరాల తర్వాత ఆ బీసీ కమిషన్ ఒక రిపోర్టును జనవరి ఇరవై తొమ్మిది నాడు ప్రభుత్వం సబ్మిట్ చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది జనవరి నాడు ప్రభుత్వం సబ్మిట్ చేసింది. అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం లేదు, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది. అప్పుడే వాళ్ళు అనుకున్నారు, ఈ గుదిబండ మాకెందుకు పెట్టినవే బాధ అంటే, తప్పదు సార్, ఒక కమిషన్ ఏర్పడ్డది, ఆ కమిషన్ మీకు ప్రభుత్వం సబ్మిట్ చేయాలని చెప్పేసి సబ్మిట్ చేసి నిర్ణయం మీరు తీసుకోవాలని చెప్పేసి ఇరవై తొమ్మిది జనవరి నాడు సబ్మిట్ చేస్తే ఐదు రోజుల లోపలనే నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు క్యాబినెట్ అప్రూవ్ చేసింది. మీకు అన్ని లెక్కలు చెప్తున్నాను. నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో క్యాబినెట్లో ఇమ్మీడియట్గా దీన్ని అప్రూవ్ చేశారు. చేసిన తర్వాత కరెక్ట్ ఇమ్మీడియట్ పది రోజుల లోపలనే అసెంబ్లీ ఏర్పాటు చేసిండ్రు. పదహారు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఏర్పాటు చేసిండ్రు. పదహారు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో ఆ అసెంబ్లీలో ఏం చేసిందంటే చట్టం చేద్దామని చెప్పేసి అందరు అభిప్రాయించుకుందామని చెప్పి ఆ రోజు చేయడం జరిగింది. నేను ఆ రోజు నేను మాట్లాడిన దీని మీద నేను ఆ రోజు పద్నాలుగు నాడు ఏమని మాట్లాడినంటే, చూడండి రేవంత్ రెడ్డి గారు, మీరు తప్పు చేయకండి, శాస్త్రీయంగా మీరు లీగల్గా ఎక్కడ అభద్రత కాకుండా శాస్త్రీయంగా మీరు కులగణన చేయండి, మేము స్వాగతిస్తాము. కానీ బీసీలను మోసం చేసే కార్యక్రమం జరగకూడదు. ఎల్లేకు వేసి మల్లేకు పొగేసినట్టు నువ్వు ఇది పెట్టుకొని కోర్టు పోతే డిస్క్వాలిఫై కాకుండా కోర్టు కొట్టకుండా మీరు శాస్త్రీయంగా చేయాలి అని ఒక మూడు ఎగ్జాంపుల్ చెప్పినాం. మీరు ఆ రికార్డ్స్లో ఉంటుంది. బీహార్ ప్రభుత్వం కూడా మీరు శాస్త్రీయంగా చేయాలి అని ఒక మూడు ఎగ్జాంపుల్ చెప్పినాం. మీరు ఆ రికార్డ్స్లో ఉంటుంది. బీహార్ ప్రభుత్వం కూడా బీహార్ ప్రభుత్వం కూడా కులగణన చేసింది, కానీ శాస్త్రీయంగా చేయకపోవడం వలన దాన్ని హైకోర్టు కొట్టేసింది. పదహారు ఏడు వందల ఇరవై కేసు నెంబర్ రెండు వేల ఇరవై మూడు ఇది బీహార్ కోర్టు కొట్టేసింది. ఏది? కులగణన సక్రమంగా జరగలేదు. ఇది జిఏడి నుంచి చేసిండ్రు. జిఏడి గవర్నమెంట్ డిపార్ట్మెంట్ చేసినావు, నీకు గవర్నమెంట్ డిపార్ట్మెంట్ చేస్తే కులగణన చక్కగా జరగదు, అయితే కమిషన్ ద్వారానన్నా చేయండి, లేకుంటే డెడికేట్ కమిటీ ద్వారానన్నా చేయమని చెప్పేసి ఇగో ఈ ఆర్డర్ను ఇచ్చేసి కొట్టేసింది ప్రభుత్వాన్ని. దాని తర్వాత కర్ణాటక కూడా సేమ్ అదే కొట్టేసిండ్రు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఈరోజు ఎక్కడ కూడా పేరుకు పెట్టుడు కానీ ఇంతవరకు ఎక్కడ రిజర్వేషన్ జరగలేదు, చట్టం జరగలేదు. ఈ భారతదేశంలో ఎక్కడ జరగలేదు, ఒక తమిళనాడు చేసింది తప్ప ఎవరు చేయలేదు. కాబట్టి మీరు పొరపాటు చేయకండి, ఇగో ఈ కోర్టులు కొట్టేసిందని చెప్పి నేను మెన్షన్ చేస్తే లేదు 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 అట్లా కాదు, చట్టపరంగా కరెక్ట్ చేస్తాము, మీకు అలాంటి అనుమానాలు లేవు అని చెప్పేసి ఆ రోజు అందరం కూడా తీర్మానం చేయడం జరిగింది. ఆ రోజు తీర్మానంలో క్లియర్ ఏమని చెప్పిందంటే బీసీ కమిషన్ ద్వారా చేస్తామని చెప్పేసి జీవో నెంబర్ ఇరవై ఆరు ఇచ్చిండ్రు. ఇగో ఇది జీవో నెంబర్ ఇరవై, చదువుకోండి. ఇది జీవో నెంబర్ ఇరవై ఆరు. ఏ రోజు ఇచ్చిండ్రు జీవో నెంబర్? పదిహేను మార్చి నాడు జీవో ఇచ్చిండ్రు. ఈ జీవోలో ఏముంది? బ్యాక్వర్డ్ క్లాస్ నుంచి వచ్చిండ్రు. పొన్నం ప్రభాకర్ మంత్రి గారు బ్యాక్వర్డ్ క్లాసు నుంచి ఇచ్చిండ్రు. బీసీ కమిషన్ ఆధ్వర్యంలో బీసీ కమిషన్ ఆధ్వర్యంలో కులగణన జరగాలి జరగాలి తీర్మానం చేసి ఇచ్చిండ్రు. ఇరవై ఆరు జీవో. ఇక్కడ అసలు ట్విస్ట్ స్టార్ట్ అయింది. ఇక్కడ అసలు ట్విస్ట్ స్టార్ట్ అయింది. మేము బీసీ కమిషన్ ద్వారా వచ్చే కులగణన గురించి నేను మాట్లాడినా దాని ఆధారంగా అసెంబ్లీలో తీర్మానం జరిగింది. దాని ఆధారంగా ఇగో జీవో ఇచ్చినామని చెప్పేసి ఇగో ఇరవై ఆరు జీవో ఇచ్చినాం, మీ కళ్ళ ముందు మీరు చదువుకోండి. ఇగో ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది అసలు.
అప్పుడు ఒక బీసీ కమిషన్ ఏర్పాటు చేసిర్రు. ఎవరు? నిరంజన్ అనే వ్యక్తితోటి బీసీ చైర్మన్గా ఒక ముగ్గురు మెంబర్లు వేసిండ్రు. వేసి కులగణన స్టార్ట్ చేయాలి. అప్పటికే బీసీ కమిషన్ స్టార్ట్ అయింది. కానీ ఈ జీవోని తీసుకుపోయి బొంద పెట్టేసిండ్రు, జీవోని తీసుకుపోయి బొంద పెట్టేసిండ్రు. నిరంజన్ కమిటీ అనేది కనబడలే. బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ లేడు, మాయమైండు. ఈ జీవో కూడా మాయమైంది. ఏడు నెలల తర్వాత కొత్త జీవో వచ్చిర్రు, జీవో నెంబర్ పద్దెనిమిది అని ఇచ్చిండండి. పద్దెనిమిది. ఈ జీవో ఎవరు ఇచ్చిర్రు? బీసీ కమిషన్ మాయమైంది, బీసీ బ్యాక్వర్డ్ క్లాస్ మాయమైంది. కొత్తగా జీవో పద్దెనిమిది ప్లానింగ్ బోర్డు నుంచి వచ్చింది. ప్లానింగ్ నుంచి మీరు సర్వే చేయాలని చెప్పి ప్లానింగ్ సర్వే చేసింది ఇది. ఇగో ఇదే పొరపాటు చేసింది కాబట్టి బీహార్లో కొట్టేసింది కాబట్టి ఇది చేయొద్దని చెప్పడంగా మళ్ళీ ఇమ్మీడియట్గా జీవో నెంబర్ పదిహేను ఇచ్చి ప్లానింగ్ వాళ్ళు ఈరోజు కులగణన చేసిండ్రు. నేను ఒకటి అడుగుతున్నా, ఏది మీ బీసీ కమిషను ఏమైంది? నిరంజన్కి బీసీ కమిషన్ ఏమైంది? వాళ్ళు బీసీలు గారా? వాళ్ళు ఎందుకు ముందుకోలే? జీవో నెంబర్ ఇరవై మామే పద్దెనిమిది ప్లానింగ్ ప్లానింగ్లో ఎవరు ఉంటారు? అధికారులు ఉంటారు. సందీప్ కుమార్ సుల్తానియా ఆయనకు తెలంగాణలో ఉన్న బీసీలు ఎవరో తెలియదు, కమిటీ ఏం తెలియదు. ఉత్తమ్ కుమార్ చైర్మన్ పెట్టుకుని ఆయన జీవో నెంబర్ పద్దెనిమిది చేసి కులగణన మొత్తం తప్పుల తడక చేసి మమ అనిపించారు కులగణన పద్దెనిమిది. ఇమ్మీడియట్గా చాలామంది సంఘాలు కోర్టుకేరు. కోర్టుకోగానే మళ్ళీ తప్పు చేస్తున్నారు మీరు, ఈ జిఏడి ఎవడు, అక్కడ ఉన్న అంతకుముందు జిఏడి చేయలే, ఇప్పుడు ప్లానింగ్ బోర్డు ఎవరు, కాబట్టి ఒక డెడికేట్ కమిషన్ ఏమని చెప్పేసి కోర్టు ఇస్తే మళ్ళా జీవో నెంబర్ నలభై తొమ్మిది తోటి భూసాని వెంకటేశ్వరుని ఒక డెడికేట్ కమిటీ వేసిండ్రు. అది రాలే కమిటీ, ఏది రాకుండా అన్ని బొంద పెట్టేసి ఇగో జీవో నెంబర్ పద్దెనిమిది తీసుకొచ్చి కులగణన తప్పు చేసి ఈరోజు శాస్త్రీయంగా చేయకుండా అసెంబ్లీని మోసం చేసిండ్రు, తెలంగాణ బీసీలను మోసం చేసిండ్రు. ఆఖరి ప్లానింగ్ బోర్డు తీసుకొచ్చి ఈరోజు ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఇవన్నీ ఎందుకు చెప్తా మీరు అనుకోవచ్చు, ఎవరైతే ఎందుకు కులగణన చేద్దామంటే, ఇవన్నీ నేను ఎందుకు చెప్తానంటే మీరు అశాస్త్రీయంగా చేసిన కాబట్టి ఎవరు కోర్టుకైనా గంటల లోపల కొట్టేస్తారు దీన్ని. ఈ డెడికేట్ కమిటీ లేదు, బీసీ కమిషన్ లేదు, బీసీ కమిషన్ పత్తకులు ఉండవేంది, ఈ యొక్క ప్లానింగ్ ఎవరు అని చెప్పేసి కొట్టేస్తారు. ఇగో ఇది కొట్టేస్తే అందుకే సేమ్ ఎక్కడైతే బీహార్లో జరిగిందో మళ్ళీ సేమ్ తెలంగాణలో జరిగే ప్రమాదం ఉంది కాబట్టి మేము ఆరు డిమాండ్ చేసినాం, కానీ ఇది వ్యతిరేకంగా చేయడం జరిగింది. ఇది ఒక పార్ట్ పక్కకు పెట్టేద్దాం. అంటే శాస్త్రీయంగా ప్రభుత్వం తప్పు చేసింది. రెండోది, మొన్న నేను ఘంటాపదంగా చెప్తా, కులగణన అసలు ఇది చేయలే, సక్రమంగా చేయలే. రెండు వేల పదకొండు సెన్సస్ పట్టుకుని పోయినరు, ఆ ఇళ్ళకు పోయినరు, కొత్త కొత్త ఇళ్ళకు పోయినరు, ఇంటికాడ కూర్చున్నారు, లెక్కలు రాసిండ్రు. రాసుకొని ఒక మూడు కోట్ల డెబ్బై లక్షల మంది ఉందని చెప్పి ఒక సబ్మిట్ చేసిండ్రు. నేను ఒకటి ఆన్ రికార్డ్ డిమాండ్ ఇస్తున్నాను ప్రభుత్వాన్ని, ఇది రెండు వేల పదకొండు సెన్సెస్, రెండు వేల పదకొండు చట్టపరంగా ఇది ఇవ్వలేని కూడా కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. రెండు వేల పదకొండు సెన్సెస్లో ఏమనుందంటే, ఈ తెలంగాణ రాష్ట్రం యొక్క జనాభా మూడు కోట్ల యాభై లక్షల మూడు వేల ఆరు వందల డెబ్బై నాలుగు ఇచ్చిండు సెన్సెస్ ఇది. అంటే తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పదకొండు సంవత్సరంలో మన జనాభా మూడు కోట్ల యాభై లక్షలు ఇది కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. ఆ లెక్కల్లో మనకున్నాయి. అందులోనే ఒకటి రాసింది క్లియర్గా, ఏమని రాసిందంటే the average growth Telangana average population growth in Telangana is thirteen point eight percent. అంటే ప్రతి పది సంవత్సరాలకు తెలంగాణలో జనాభా ఎంత పెరుగుతుందంటే పదమూడు శాతము పాయింట్ ఎనిమిది శాతం పెరుగుతుంది అని ఇచ్చింది. అప్పుడు తెలంగాణ ఒకటే కాదు, యూపీలో పదిహేను శాతం పెరుగుతారన్నారు, గుజరాత్లో ఎంత పెరుగుతారని చెప్పి క్లియర్గా రాసిందల్లా ఏ రాష్ట్రంలో ఎంత గ్రోత్ అవుతుందని. ఇది గత చరిత్రలో గ్రోత్ అవుతుంది కాబట్టి అలా తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రతి సంవత్సరాలకు పదమూడున్నర శాతం పదమూడు పాయింట్ ఎనిమిది శాతం పెరుగుతుందని రాసింది. అదొక్కటే చేయలే survey, national family health survey ఉంటుంది. వీళ్ళు కూడా కేంద్ర ప్రభుత్వం వాళ్ళు సర్వే హెల్త్ సర్వే ఉంటుంది.
ఫ్యామిలీ.
వీళ్ళు కూడా కేంద్ర ప్రభుత్వం వాళ్ళు సర్వే చేసిర్రు, వాళ్ళు కూడా గణనీయంగా ఎట్లా పెరుగుతారు మొత్తం రాసిండ్రు. ఆ లెక్కల రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు మన జనాభా థర్టీన్ పాయింట్ పెరుగుతూ ఉండగా నాలుగు కోట్ల పది లక్షల మంది ఎట్టి పర్సెంట్ ఉండాలి యాజ్ పర్ the లెక్కలు. మూడు కోట్ల యాభై లక్షల మంది నుంచి నాలుగు కోట్ల పది లక్షలు ఎక్స్పెక్ట్ చేసినాం మనం. నాలుగు కోట్ల పది నుంచి రెండు వేల పదిహేను వరకు ఈ లెక్కలు చేస్తే కనీసం ఇంకొక పదిహేను ఎట్టి పర్సెంట్ ఏ లెక్క తీసుకున్నా నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షల మంది తెలంగాణ జనాభా ఉండాలి. మీరు ఏ లెక్క తీసినా, సెన్సర్ చేసినా ఏ చేసినా కూడా ఆ రికార్డు చెప్తున్నాం. కానీ వీళ్ళు ఏం చెప్పారు, మూడు కోట్ల యాభై లక్షల మంది రెండు వేల పంతొమ్మిది కాబట్టి మూడు లక్షల డెబ్బై మందిని తీసి మామా ఇచ్చింది. రెండు వేల పద్నాలుగులో కన్నా కేవలం మనకు రెండు మూడు లక్షల మందిని ఎక్కువ చూపించేసి రావాల్సి, అంటే తెలంగాణ రాష్ట్రం యొక్క జనాభాని మొత్తం తగ్గించేసింది. ఎందుకు తగ్గించిందంటే ఈ జనాభా పెరిగిన కొద్దీ బీసీలు పెరుగుతారు కాబట్టి, అందుకే మొత్తం జనాభానే చంపే ప్రయత్నం చేసి ఈరోజు నాలుగు కోట్ల ఇరవై లక్షల మంది ఉన్న జనాభాను మూడు కోట్ల డెబ్బై లక్షల మందికి తీసుకొచ్చారు వీళ్ళు. ఆ జనాభాలో ఎక్కువ శాతము బీసీల మొత్తాన్ని కూడా ఖతం చేసారు. దాంతో కులగణన మొత్తం చేసేసి రెండు వే ఎవరు చిన్న ప్రతి ఇంటికి పోయి పోరని లేపి అరే మీ జనాభా ఎంత అంటే బీసీలు యాభై రెండు శాతం, తెలంగాణ యాభై మూడు శాతం, యాభై ఒకటి శాతం, యాభై నాలుగు అట్లా అంటారు. కానీ ఎవరు నలభై ఆరు శాతం అని ఎవరు అనలే ఇంతవరకు.
ఒక రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే నలభై ఆరు శాతం అని చెప్పేసి మమ్మల్ని అన్యాయం చేయడం కాదు, బీసీలను అవమానం చేసిండ్రు. ఈరోజు అవమానం చేసిండ్రు. ఏం అవమానం చేసిండ్రు? జనాభా లెక్కలలో మీరు అనర్హులు రా అని చెప్పేసి, బీసీలు జనాభా లెక్కలో అనర్హులు అని చెప్పేసి నలభై ఆరు శాతానికి చూపించారు మీరు. ఇవన్నీ కాకి లెక్కలే, హండ్రెడ్ పర్సెంట్ కాకి లెక్కలు. ఎవ్వరు చెప్పినా కాకి చెప్తారు. ఊళ్ళలో పోయి జనాభా ఏంటంటే కూడా చెప్తారు. ఇది ఒక్కరు వైష్కం. ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఐదు అంటే ఇప్పుడు మొన్న వన్ మంత్ బ్యాక్ కేంద్ర ఎన్నికల సంఘం, ఇదైతే చట్టబద్ధత కదా, కేంద్ర ఎన్నికల సంఘం ఏమనిచ్చిందంటే తెలంగాణ రాష్ట్రంలో ఓటర్లు తయారు చేసినాము, ఇగో మీ జనాభా ఈ ఓటర్లు మూడు కోట్ల ముప్పై లక్షల మంది ఓటర్ల లిస్ట్ ఇచ్చింది. ఓటర్ లిస్ట్ అంటే పద్దెనిమిది సంవత్సరాల పైబడిన వ్యక్తులకు మూడు కోట్ల ముప్పై లక్షల మంది ఉందని చెప్పి కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చింది. మరి పద్దెనిమిది సంవత్సరాల లోపల మంది ఎంత ఉంటారు నీకు లెక్క ఉందా అంటే అది కూడా లెక్క పట్టుకొచ్చిన, ఆ లెక్క కూడా పట్టుకొచ్చిన. పద్దెనిమిది సంవత్సరాల లోపు ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని స్కూళ్ళు అన్ని కాలేజీలు మొత్తాన్ని తీసుకొస్తే స్టూడెంట్స్ లెక్క అరవై రెండు అరవై లక్షల మంది స్టూడెంట్ లెక్క ఉన్నారు, రోల్ స్టూడెంట్స్. ఇది అఫీషియల్గా స్కూల్ అడ్మిషన్ చెందిన పిల్లలు, ఒకటో తరగతి, రెండో తరగతి, నర్సరీ అప్ టు పద్దెనిమిది తరగతి. ఈ అరవై లక్షలు మూడు కోట్ల ముప్పై లక్షలు, ఇదే మూడు కోట్ల తొంభై లక్షలు అవుతుంది.
Zero two five
మూడు కోట్ల తొంభై ఆరు లక్షలు ఇదే అయినరు. ఇందులో మినిమం రెండు నుంచి మూడు శాతం మంది స్కూల్లో ఎంట్రీ కాని వాళ్ళు, స్కూల్కి ఓనోళ్ళు,
zero two five eight
తర్వాత ఎన్నికల సంఘాన్ని కలగకుండా ఎన్నికలలో కూడా వాళ్ళు ఓటర్స్ పేరు వందలలో వాళ్ళు మినిమం వాళ్ళు ఎంత చేసుకున్నాక టూ త్రీ పర్సెంట్ ఉంటారు. అఫీషియలే మూడు కోట్ల తొంభై ఐదు లక్షలు వచ్చిండ్రు, అన్అఫీషియల్గా నాలుగు కోట్ల ఇరవై లక్షలు అయితే మీరు లెక్కలు చెప్తున్నారు. మీరు అఫీషియల్గా మీరు లెక్కలు ఇది సరే, ఇది ఈ లెక్కలు మీరు నమ్మలేదు అనుకో, ఇచ్చిపెట్టు ఈ లెక్కలు మీరు నమ్మలేదు, కేంద్ర ప్రభుత్వం నమ్మలే అనుకో. ఆధార్ కార్డు ఉంది కదా, ఆధార్ కార్డు ఇది ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవైలో రిలీజ్ చేసింది ఆధార్ కార్డు యొక్క లిస్టు. కేంద్ర ప్రభుత్వం ఆధార్ కార్డు ఒక లిస్టు అనౌన్స్ చేసింది ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల రెండు, ఐదు ఐదు సంవత్సరాల క్రితం. మీ తెలంగాణలో మూడు కోట్ల తొంభై ఐదు లక్షల యాభై ఒక్క వేల మంది ఆధార్ కార్డు ఉందని చెప్పి రాసింది. మూడు కోట్ల తొంభై ఐదు లక్షలు ఆధార్ అయితే ఎవరు డబల్ ఉండేవి కదా, కొంతమంది లేని వాళ్ళు ఉంటారు కావచ్చు. మూడు కోట్ల డెబ్బై ఐదు తొంభై ఐదు లక్షల మంది ఆధార్ కార్డు ఉందని చెప్పి రెండు వేల ఇరవైలో ఇచ్చిండ్రు.
zero two five
అంటే ఈ ఐదు సంవత్సరాల కనీసం ఇంకొక పది లక్షలు పెరుగుతారు కదా. మరి ఏ లెక్క చూసినా నాలుగు కోట్ల పది లక్షలు అవుతారు. ఒక తెలంగాణలో ప్రభుత్వానికి మూడు కోట్ల డెబ్బై లక్షలు ఎట్లా కనబడతారు మీకు? అలా మూడు కోట్ల యాభై నాలుగు లక్షల మంది దొరికిండ్రు, ఇంకా పదహారు లక్షల మంది కుక్కలేగేసిండ్రు, మేము పోలేదని చెప్పి చెప్పిండ్రు. అంటే నాలుగు కోట్ల పది లక్షల మందిని మొత్తం చంపేసిండ్రు మీరు మమ్మల్ని.
ఇప్పుడు ఈ లిస్టు వాస్తవాలు మీ ముందు తెచ్చినాం. ఆ రోజు కూడా రేవంత్ రెడ్డి గారు మీరు మంచి తేనె మాటలు మాట్లాడినారు. గంగుల కమలాకర్ గారు, శ్రీనివాస్ యాదవ్ గారు తేనె మాట్లాడితే నమ్మినాం, నిజంగానే కావచ్చు, ఇంత ప్రేమ ఉంది, మా బీసీ గణాంకాలు లెక్కలు ఎత్తారు కావచ్చు అనుకున్నాం. ఈరోజు నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాను. నేను పొన్నం ప్రభాకర్ ప్రెస్ మీట్ పెట్టిండ్రు రీసర్వే చెయ్యమని. నేను ఒకటే అడుగుతున్నా, రీసర్వే చెయ్యము, కానీ ఎవరైతే మీరు నమోదు చేసుకోలేరో వాళ్ళ పేర్లు నమోదు చేసుకోమన్నారు. ఎవరి దగ్గర ఉందా లిస్టు నమోదు చేసుకున్న పేరు? అసలు మూడు కోట్ల మీరు ఎవరైతే యాభై నాలుగు లక్షల మంది లిస్ట్ ఏది? అందులో నా పేరుందా? నా పేరుందా? నా కులం ఏం రాష్ట్రం అనేది బహిర్గతమే లేదు కదా, నేను మళ్ళీ ఎట్లా నమోదు చేసుకోవాలి? జనరల్గా నేను లేను, మా ఇంటికి వచ్చిపోయినట, మా ఇంట్లో రాసుకొని పోయినరు. మరి రాసుకున్నావా లేదా? మరి లిస్ట్ ఏది? నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, మీరు ఈ మూడు కోట్ల ఏదైతే మీరు అరవై అరవై నాలుగు లక్షల మందిదో యాభై నాలుగు లక్షల మందిదో కులగణన చేసినారు కదా, ఆ ముసాయిదాను బహిర్గతం చేయండి ఫస్ట్. అలా నేను చూసుకుంటే నా పేరు గంగుల కమలాకర్ ఉందా, నా ఊర్లో నా వార్డు మెంబర్ ఈ వల్ల నా ఉందా, లేకపోతే అయ్యా నా కులం గీది నా బీసీ అని చెప్పి నేను సబ్మిట్ చేసుకుంటా కదా, నాకు అవకాశం ఇవ్వండి. గ్రామాలలో కూడా ఆ గ్రామంలో నువ్వు ముసాయిదా బహిర్గతం చెయ్యి.
గ్రామ సభ.
ఈరోజు ఓటర్ లిస్ట్ వస్తాయి కదా, ఓటర్ లిస్ట్ ఊరికి పంపిస్తావు కదా, ఓటర్లు చూసుకుంటారు కదా, నా ఓటర్ లిస్ట్ నా ఓటర్ లిస్ట్ నా పేరు ఉందా అని అడుగుతాం, లేకపోతే నా ఓటర్ లిస్ట్ నమోదు చేసుకుంటాం. అట్లనే నువ్వు కూడా నువ్వు ఏదైతే సర్వే చేసినావో అది కులాల ఆధికార ఆధారికంగా గ్రామాలకు మీరు ఒక రిపోర్ట్ పంపండి, పట్టణాల్లో అయితే వార్డులో పంపండి, అందులో బహిర్గతం చేయండి. మేము మా పేర్లు ఉంటే సంతోషపడతాం, మా కులం ఉంటే సంతోషపడతాం, మా పేరు లేకపోతే నమోదు చేసేందుకు మాకు అవకాశం ఇవ్వండి. దాన్ని కులం యొక్క రీసర్వే చేయండి. పదహారు లక్షలే సర్వే చేస్తా అంటే మీరు మళ్ళీ మోసం చేసినట్టే. మూడు కోట్ల యాభై నాలుగు లక్షల మంది తప్పు అని మేము అంటున్నాం కదా, నీ సర్వేనే తప్పు జరగలేదు కదా, తప్పు జరిగింది కదా. అందుకే ఈరోజు గడప.